ఏ వద్దు వద్దు వద్దు.
మీ భార్య పెళ్ళయిందా నీకు?
భార్య
ఏ ఊరు మీది?
హైదరాబాద్.
హైదరాబాద్ ఎక్కడ?
యాక్చువల్లీ నేను ఫిజికల్ థెరపిస్ట్ని,
ఎంత చదువుకున్నావు?
Bachelor of physiotherapy.
కూర్చో ఇక్కడ లోపల, ఇక్కడ కూర్చో.
మరి మీరు మాటలు వింటేనేమో మంచి చదువుకున్న వ్యక్తిలాగా అనిపిస్తున్నారు. మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? పిల్లలు
ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత
అయితే
లేదు సార్, అంతా సిక్స్ మంత్స్ అవుతుంది కదా. నాకేమైనా లైఫ్ని ఇస్తారని ఒక ఆశ అంతే.
అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో మనం ఎంతోమందిని తీసుకొస్తుంటాము. అందులో చాలామంది చదువుకున్న వాళ్ళు లేదా జాబ్ చేసేవాళ్ళు చాలామంది అలా దొరుకుతుంటారు మనకు. సో ఈ రోజు కూడా కొంతమందిని తీసుకొచ్చినప్పుడు అందులో ఒక ఆయన చదువుకున్న వ్యక్తి ఉన్నాడు. సో ఆయన ఏం చదువుకున్నాడు, అసలు ఏం చేశాడు, ఆయన జీవిత చరిత్ర ఏంది, ఒక్కసారి మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జయవర్ధన్, Jayavardhan రాజు.
నమస్తే సార్. Jayavardhan Raju,
so మీరు ఏం చదువుకున్నారు, ఎందుకు ఇట్లా ఈ రకంగా తిరుగుతున్నారు, మీ జీవితం గురించి మరి మీరు మాటలు వింటేనేమో మంచి చదువుకున్న వ్యక్తిలాగా అనిపిస్తున్నారు. మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? మీరు ఏం చదువుకున్నారు?
masters of orthopaedic incomplete అయింది సార్.
oh
సాధు అనే రియాబ్లో చేసిన. సడన్లీ నేను వర్క్ మంచిగానే చేస్తుంటే సార్, వర్క్ చేయలేదని నాకు మనీ ఇవ్వలేదు సార్.
అక్కడ
అక్కడ అక్కడనే కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర నన్ను ఉన్న పలంగా తీసేసారు. చాలా హింస పెట్టారు.
అసలు మీ సొంత గ్రామం ఏది?
మా సొంత గ్రామము హైదరాబాదే సార్.
ఎక్కడ హైదరాబాద్లో?
యాక్చువల్లీ లాల్ దర్వాజా, మేము బేలాలు ఉంటుంటిమి. అక్కడ నుంచి నిమ్మల నిమ్మలేడకు వచ్చేసినాము.
పెళ్ళయిందా నీకు?
భార్య అస్తమాతో చనిపోయింది.
పెళ్ళయింది, ఆస్తమతో భార్య చనిపోయింది. పిల్లలు?
ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత చనిపోయింది. టీబీతో చనిపోయింది, అస్తమా కాదు.
ముగ్గురు పిల్లలు నీకు. ఇప్పుడు ఆ పిల్లలు ఎక్కడున్నారు?
ముగ్గురు పిల్లలు. మా బావ తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వేసిండు.
ఎక్కడ?
నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలే ఆయన, తెలియదు.
లేదు, తెలియదు అది కూడా. నీకు మంచిగా అయిన తర్వాత ఇక్కడ వర్క్ ఇస్తాం, శాలరీ ఇస్తాం. సో తర్వాత నీ భార్య చనిపోయింది అంటున్నావు, పిల్లలు ఎక్కడున్నారు, మీ అమ్మ ఎక్కడుంది నేను కనుక్కుంటా. మీ బావ వాళ్ళని పిలిపించి కనుక్కొని నిన్ను ఒక ప్రయోజకుని చేస్తాను. నువ్వు నాకు సహకరిస్తే నీకు మంచి చేస్తా. రోడ్డు మీద ఏమేమి ఇబ్బందులు పడ్డావు ఒక్కసారి చెప్పు.
నలుగురు ఐదుగురు అయితే కొట్టిర్రు సార్. వాళ్ళు ఎట్లుంటారు అనేది చా త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. రీసెంట్లో అయితే టూ టైమ్స్ అటాక్ అయింది.
చూడు ఇప్పుడు నీ అవతారం చూడు, ఆ షూ ఏంది, ఆ బట్టలు ఏంది, గడ్డము, జుట్టు పెరిగితే సమాజం ఏమంటది?
సెవెన్ ఆ! ఆ! హుహు. పిచ్చోడు అంటారు సార్.
మరి నువ్వు అట్లా కాదు కదా, నువ్వు మంచివానివే కదా, చదువుకున్నావు కదా, మరి అలాంటప్పుడు ఇలా ఉండొచ్చునా?
కాదు. అవును సార్. హ్మ్. ఉండదు సార్.
నువ్వు మారి చూపిస్తావా నాకు?
ఆ! మారి చూపిస్తాను సార్.
మాటిస్తావా?
మాటిస్తాను సార్.
మంచిగా మారి ప్రశాంతంగా జీవితం గడుపుతావని నాకు మాటిస్తున్నావు, అదే మాట మీద ఉండాలి నువ్వు.
హ్మ్. ఆ! సార్, ఆహ్, ఆహ్, నాకిప్పుడు గుండు ఇదంతా క్లీన్ చేయిస్తారా?
తప్పకుండా నీకు.
హ్మ్. ఇంకా చే డ్రెస్ ఎవ్రీథింగ్ సారా?
ఓహో, అంటే నీకు కొత్త బట్టలు వేసుకోవాలి, గుండు కొట్టించుకోవాలని ఆతృత ఉంది అయితే.
లేదు సార్. లేదు సార్. అంతా సిక్స్ మంత్స్ అయితుంది కదా!
అయ్యో,
ఎవ్రీథింగ్ బ్యాక్టీరియా ఉంది. నాకేమైనా లైఫ్‌ని ఇస్తారని ఒక ఆశ అంతే.
బ్యాక్టీరియా లేదు నీకు, ఏది లేదు, సరేనా?
ఆ! సార్, ఆహ్, ఇది ఎంటికలు, గడ్డము ఇదంతా క్లీన్ చేయిస్తున్నారు కదా సార్.
ఇప్పుడు దానికోసమే మనం పోయేది. గుండు కొట్టించి నీకు స్నానం చేపిస్తా, ఓకేనా?
హ్మ్. Okay sir.
అందుకే మనం వెళ్ళేది ఇప్పుడు. జయవర్ధన్, నువ్వు మంచిగా అయిన తర్వాత నాకు మాట ఇచ్చినావు, మంచిగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫిజియోథెరపీ చేస్తా అని చెప్పినావు, మరి ఖచ్చితంగా మాట ఇస్తావా?
సార్. సార్. అవును సార్. మ ఖచ్చితంగా సార్.
భోళాశంకర ఆదిదేవర మా సకలంబు నీవయ్య పరమేశ్వర. నీవే దిక్కయ్యా నీకై మొక్కెదా నీ అక్కున చేర్చు నీల కంఠుడా. జగమంత నిండెనో జంగమయ్యా.
వస్తున్న శనివైంది సార్.
అంతే అంటావా?
అంతే సార్.
జయవర్ధన్, నీకు ఆ రోజు కొత్త బట్టలు కావాలి, బ్యాక్టీరియా ఉంది అన్నావు, గుర్తుందా?
సార్. హ్మ్. సార్. హ్మ్. అవును సార్.
ఏమన్నావు? అయ్యో,
ఎవ్రీథింగ్ బ్యాక్టీరియా ఉంది. నాకేమైనా లైఫ్‌ని ఇస్తారని ఒక ఆశ అంతే. సార్.
ఈరోజు క్లీన్ అయినావా లేదా?
Yes sir. అన్నవి నువ్వే.
వద్దు, అట్లా చేయొద్దు, కాలు
అన్నవి నువ్వే, తండ్రివి నువ్వే, తల్లివి నువ్వే, దాతవి నువ్వే. నేను ఈరోజు చనిపోతుంటేనేమో సార్.
కన్నీటి
నేనున్న తర్వాత నువ్వు చనిపోతావా? దేవుడు లేడు.
మీరే దేవుడు సార్.
వద్దు వద్దు వద్దు, అట్లా వద్దు, ఏడవద్దు.
ఏడుపు వస్తుంది సార్.
నేనున్నంత కాలం నిన్ను మంచిగా చూసుకుంటాను నేను. వద్దు వద్దు, కాలు మొక్కవద్దు, సరేనా? పద.
జయవర్ధన్, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులతో ఇప్పటి నుండైనా నీ జీవితం బాగుండాలని ఆ పరమేశ్వరుడికి పూజ చేద్దాం పద. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
Matrudevobhava క్షేత్రం, అనాథలకు ఇది దివ్య క్షేత్రం, నువ్వు వెలసిన నేల పవిత్రం, చల్లంగా చూసే నీ త్రినేత్రం. Matrudevobhava దివ్య క్షేత్రం.
శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః.
భోళా శంకర ఆది దేవరా, మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
ఓం సద్యో జాతం ప్రపద్యామే సద్యో జాతాయ వై నమః. శతమానం భవతి శతాయుత్పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
గట్టుగిరి
సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తీసి కంచంలో
ప్రసాదం తిను, స్వామివారు ఇచ్చిరు కదా, తిను తిను.
మీ చేత్తో ఇవ్వండి సార్.
ఎందుకు? తిను. ఇప్పటి నుంచి అయినా నువ్వు మంచిగా ఉండాలి, సరేనా? మంచిగా సంతోషంగా ఆ స్వామివారి ఆశీర్వాదంతో ఇప్పటి నుంచి మంచి జీవితం గడపాలి, సరేనా? తిను.
కంటి పాపవలె కాచి కాపాడునా.
భోళా శంకర.